Hi friends, welcome back to our channel Mammu shorts అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు ఏంటంటే మన పాతింటి నుంచి సామాన్లు అయితే కొత్త ఇంటికి షిఫ్ట్ చేసాం కదండి. ఇది I mean కొత్త ఇల్లు కాదండి, ఎప్పటి నుంచో కట్టిన ఇల్లే, కాకపోతే ఇక్కడ ఉండడం అయితే లేదనమాట. సో ఇల్లు కట్టడానికి లేట్ అయిపోతుంది అనేసి చెప్పి కింద ఏ విధంగా ఉన్నా కానీ సామాన్లు అయితే ఇందులోకి తీసుకొచ్చేసామండి. కాకపోతే ఏంటంటే మొత్తం మట్టి ఇల్లే కాబట్టి గచ్చేమి చేయించలేదన్నమాట. మొత్తం దుమ్ము అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. మేమైతే మా పల్లెటూరులోనే ఏంటంటే దుమ్ము లేకుండా ఉండాలంటే పేడతోని దాన్ని క్లీన్ చేస్తామన్నమాట. అలా క్లీన్ చేయడం వల్ల ఏంటంటే దుమ్ము అనేది పైకి రాకుండా ఏమైనా బ్యాక్టీరియా ఉన్నా కానీ పోతుందన్నమాట. సో యాంటీ బ్యాక్టీరియా టైప్ అనమాట మాకు ఈ పేడ అనేది. సో అందుకోసమే పండగల టైంలోనూ గొబ్బెమ్మలు అనేది మన వాకిల్లో పెడుతూ ఉంటారండి. సో ఇదొక రీజన్ అనమాట. సో మా పల్లెటూరులో మ్యాక్సిమం ఏంటంటే మట్టి ఇల్లులు అనేవి వాటిని శుభ్రంగా ఉంచుకోవాలంటే ఈ పేడనే వాడతామండి. సో మాకు ఈ రోజు అయితే మాకు ఈ పేడ యూజ్ అయ్యిందనమాట. ఎందుకంటే మేము చిన్నప్పుడైతే మా ఇల్లు ఏమి పెంకుటిల్లులు ఇలాంటి డాబా ఇల్లులు ఏమి కాదండి, మట్టి ఇల్లులే. సో దాన్ని కూడా మా అమ్మగారు పేడతోనే అలికేవారు. సో అదే పని చిన్నప్పుడు మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. అదే పని నాకు ఇప్పుడు ఈరోజు యూజ్ అయిందనమాట. సో నేను ఇలా చేయడానికి గల కారణం ఏంటంటే పాప ఉంది కదండి, చిన్న పాప. సో ఆ పాపకి డస్ట్ ఎలర్జీ వచ్చేస్తుంది అనేసి అమ్మ చెప్పింది. సో అందుకోసమే ఇంటి చుట్టూ మ్యాక్సిమం డస్ట్ అనేది పట్టకుండా ఉండాలంటే పేడతో అలికి శుభ్రం చేస్తామన్నమాట. ఈరోజు అయితే నేను మన వీడియోలోనే చూపించబోయేది అదే పని గురించి అండి. సో దానికోసమే అనమాట వంట అయితే మొత్తం కంప్లీట్ చేసేసుకున్నానండి. సో వేస్ట్గా ఏమైనా చెత్త చెత్త ఉంటే కనుక అది క్లీన్ చేసేసి ఒకసారి తుడిచేసేసుకున్నాను. సో చెత్త చెత్త ఏమైనా ఉంటే కనుక అలికేటప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది కదండి. సో అందుకోసమే మనము ముందుగా అయితే ఇల్లునంతా ఒకసారి తుడిచేసేసుకుంటే నీట్గా ఉంటుంది కాబట్టి అలికేటప్పుడు ఇబ్బంది పడకుండా ఉంటామండి. సో దానికోసమే నేను మార్నింగే పేడ కోసం అనేసి ఆవుల దగ్గరికి వెళ్ళాను అనమాట. మాకు ఆవులన్నీ ఊరి చివరన కడతారు. సో పొద్దున్నే వెళ్తే కనుక పేడ అనేది మాకు దొరుకుతుందండి. సో అందుకోసం ఒక బకెట్ పేడనైతే తీసుకొని వచ్చాను. సో దాన్ని ఏంటంటే లోపల పేడని తీసుకొని వచ్చి వాటర్ వేసుకుంటూ ఈ విధంగా అలికితే కనుక సాఫ్ట్గా వచ్చేస్తుంది అనమాట. చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. మీరు ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి. ఇంట్లోనే పేడతోనే ఏమైనా అలికినా లేదంటే కల్లాపి వేసినా కానీ మీ మనస్సు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏదో తెలియని ఏంటంటే హ్యాపీనెస్ ఫీలింగ్స్ వస్తాయండి. సో నాకైతే నాకు అలానే అనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ప్రశాంతంగా ఉన్నట్టు ఉంటుంది. సో ఈరోజు అయితే మొత్తానికి ఇదే పని చేయాలనేసి అయితే ఫిక్స్ అయ్యానండి. అందుకే త్వర త్వరగా వంట కూడా పూర్తి చేసేసుకొని స్టార్ట్ చేశాను. ఈలోపు మా ఫ్రెండ్ వచ్చింది, కాసేపు మాట్లాడి మళ్ళీ స్టార్ట్ చేసేసాను అనమాట. సో కొంచెం ప్లేసే ఉంది కదండి మనం ఉండడానికి అయితే, ఎందుకంటే ఇల్లంతా సామాన్లతో నిండిపోయింది అనమాట. మనం ఉండడానికి ఓన్లీ కొంచెం ప్లేస్ మాత్రమే ఉంది. సో మనం ఎక్కడైతే ఎక్కువ శాతంగా నడుస్తామో దాంట్లోనే మనకు మట్టి అనేది బయటకు వస్తుంది దుమ్ము రూపంలోన. సో మనం ఉండే ప్లేస్ అంతా నీట్గా ఉండడం కోసం పేడతోనైతే క్లీన్ చేసేస్తున్నానండి. సో ఒక సైడ్ అయితే అయిపోయినట్టే మ్యాక్సిమము. ఇటువైపు అలికేసేసాను కదండి, ఈసారి ఇటువైపు అనమాట. ఇంకా వాటర్ పెట్టుకున్న బిందె ఇంకా ఇవంతా ఒకసారి పక్కకు తీసేసుకుంటూ అలికేసానండి. కాకపోతే ఏంటంటే అలకడం చాలా కష్టం అండి. ఎందుకంటే అందులో ఏం రాళ్ళు ఉంటాయో తెలియదు, లేదంటే ఏమైనా ముళ్ళులు ఉన్నా కూడా చేతికి గుచ్చిపోతూ ఉంటాయి. అందుకనే మనం ఎప్పుడైనా అలికేటప్పుడు కొంచెం చూసుకొని అలకాలండి. సో ఈ సీజన్లోన ఆవు పేడ అనేది కొంచెం జిగట కింద ఉంటుందన్నమాట. ఎందుకంటే మనకు ఆవులు అనేది దుంప పొట్టు అనేది తింటూ ఉంటాయండి. దుంప పొట్టు తినడం వల్ల ఏంటంటే ఆవు పేడ అనేది జిగట కింద వచ్చేస్తుంది అనమాట. దానివల్ల కొంచెం పేడ అనేది ఈ సీజన్లో బాగోదు. సో సీజన్లో ఈ ఈ సీజన్లో పేడ బాగుంటుంది, ఈ సీజన్లో పేడ బాగోదు అనే విధంగా కూడా ఉంటుందన్నమాట. ఇదేంటి ఇలా కూడా ఉంటుందా అనేసి మీకు డౌట్ రావచ్చు. కంపల్సరీ అవి తినే ఫుడ్ బట్టి మారుతూ ఉంటుందన్నమాట. సో ఇటువైపు అయితే మ్యాక్సిమం అలికేస్తున్నానండి. ఎందుకంటే ఇది ఒకటి అలికేసామంటే మళ్ళీ బయట ఒకటి వరండాలో ఉంది కదండి కొంచెం చిన్న ప్లేస్, అది అలకాలి. తర్వాత మళ్ళీ మనం కల్లాపు కూడా వేసుకోవాలండి. ఎందుకంటే లోపల నుంచి బయటికి చాలా దుమ్ము వచ్చేస్తుంది అనమాట. జస్ట్ ఇలా తుడిస్తేనే దుమ్ము అనేది రే వచ్చేస్తుంది లోపలికి. దానివల్ల ఏంటంటే పాపకి వన్స్ ఒకసారి డస్ట్ ఎలర్జీ పట్టిందంటే మళ్ళీ మన వల్ల కాదనేసి మా అమ్మ నన్ను భయపెట్టేసేసింది. సో ఆ భయం కోసం కాకపోయినా కానీ ఆ దుమ్ము వల్ల మేమే తట్టుకోలేకపోతున్నాం, ఇంకా చిన్న పాప ఎలా తట్టుకుంటుంది చెప్పండి. సో దానికోసమే కొంచెం నీట్గా ఉంచుకుందాం అనేసి చెప్పి మళ్ళీ రెండోసారి ఇది నేను చేయితో అలకడం అండి. ఫస్ట్ సారి అయితే కల్లాపులో చల్లాను కానీ అంత అనగలేదు. దానివల్ల మేము నెంబర్ ఆఫ్ టైమ్స్ తిరగడం వల్ల ఏంటంటే మొత్తం రెగిలిపోయింది అనమాట. అందుకే మళ్ళీ చేయితోనే అలకడం స్టార్ట్ చేశాను. ఇలా అలకడం వల్ల ఏంటంటే కొంచెం సాఫ్ట్గా గచ్చులాగా ఉంటుందన్నమాట. కల్లాపులో వేస్తుంటే చుక్క చుక్కలుగా పడుతుంది కదండి, అంత నీట్గా అనిపించదండి. కొన్ని ఊర్లలోనైతే పేడనైతే చిక్కగా కలిపేసేసి జస్ట్ అలా పోసేసి చీపురుతో అలుకుతారండి. మా సైడ్ అయితే కనుక చేయితోనే అలుకుతారనమాట. కాకపోతే ఈ మధ్య ప్రతి ఒక్కరు గచ్చులని లేదంటే పెంకుటిల్లులు అనేసి చిన్నదో పెద్దదో మొత్తం కింద అయితే మట్టిల్లు అయితే కనిపించట్లేదు అనమాట. మొత్తానికి పేడతో అలకడమే మానేశారు మా ఊర్లోనైతే. ఎవరో ఒకరు కంపల్సరీ, ఎవరూ లేని వాళ్ళు అయితే కనుక కంపల్సరీ పేడనైతే యూజ్ చేస్తున్నారండి. సో లోపల బయట అలికేస్తే కనుక మనకి ఇంకా ఇల్లు కంప్లీట్ అయిపోయినట్టేనండి. చిన్న ప్లేసేనమాట, ఎందుకంటే మన ఇంటి నిండా సామాన్లేనండి. సో ఆ సామాన్ల వల్ల ఏంటంటే మనము ఎక్కువగా అలకడానికి ప్లేస్ లేదనమాట. ఉన్న దాంట్లోనే మనము ఆ ఇల్లు కట్టుకునేంత వరకు ఇక్కడే ఉండాలి కదండి, తప్పదండి. ఇంకా ఈ లోపు అయితే కనుక పాప లేచిందనమాట. లేస్తే ఇంకా నాన్నగారు ఉండారు. సో నాన్నగారు కాసేపు ఎత్తుకొని మళ్ళీ ఉయ్యాల దగ్గర పెట్టారు. ఉయ్యాల దగ్గర నుంచి కూడా అది పడుకోలేదన్నమాట సరిగ్గా. సో అందుకోసమే మంచం దగ్గర వేస్తే నన్ను చూసుకుంటూ కాసేపు ఆడుతుంది. సో ఫుల్ కాలక్షేపం అయిపోతుందిలేండి పాపతోనైతే. కాసేపు నన్ను చూస్తుంది, లేదంటే రెండు కాళ్ళు పట్టుకొని అటువైపు తిరగడానికి అవుతుంది, ఇబ్బంది పెట్టదులేండి. మ్యాక్సిమం ప్రజెంట్ ఇప్పటి వరకు అయితే చాలా బాగా ఉంటుంది. పెద్ద అయ్యేంత వరకు చూడాలి ఇంకా ఏం చేస్తుందో. కానీ నా తరపు నుంచి చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ని చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. నేను మీ నుంచి కోరేది ఒకటేనండి, మీకు ఒకవేళ నచ్చితే కనుక నేను చేసే ప్రయత్నం ఏమైనా కొంచెంలో కొంచెం మీరు హెల్ప్ చేయాలనుకుంటే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మ్యాక్సిమం ఒక లైక్ అయినా లేదంటే సబ్స్క్రైబ్ చేసుకొని వేరే వాళ్ళకి షేర్ అయినా చేయండి ఫ్రెండ్స్. దానివల్ల ఏంటంటే నా వీడియో ఇంకొక పది మందికి రికమెండెడ్గా వెళ్తుంది. ఒక రకంగా మీకు తెలియకుండానే నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. సో నేను ఇది ఒక్కటే అడగదలుచుకున్నాను మీ నుంచి అయితే. కాకపోతే ఏంటంటే మొత్తానికి ఈ వీడియో కంప్లీట్ అయిన మొత్తం ఈ లోపల బయట అలికేసేసాను కదండి. ఇది అలికేటప్పటికి నా చెయ్యి అంత రెడ్గా అయిపోయిందండి. ఎందుకంటే మనము అంతటా మనమే కింద జస్ట్ ఇలా పాముకుంటేనే మంట వచ్చేస్తుంది. అలాంటిది లోపల నుంచి బయట వరకు ఈ విధంగా పాముతోనే అలకాలనేసి అంటే ఎంత కష్టమో చూడండి. మొత్తం చెయ్యి అయితే బాగా మంట వచ్చింది. కాకపోతే ఏంటంటే ఒక పని చేయాలంటే తప్పదు కదండి, ఒకటి కావాలంటే కొంచెం కష్టం ఉన్నా కానీ భరించాల్సిందే. సో నా లైఫ్లోనైతే నేను దాన్ని బాగా నమ్ముతానండి. మనకి ఏదైనా కావాలంటే ఇంకొకటి వదులుకోవాలి, రెండు కావాలంటే రెండు అవ్వదండి. సో కష్టం ఉండకూడదు, పని అయిపోవాలంటే ఎలా అయిపోతుంది చెప్పండి మీరైనా. సో అదైతే నా లైఫ్లో బాగా ఫాలో అవుతాను అనమాట. సో దానికోసం ఎంతవరకైనా వెళ్తాను, మనకు నచ్చిన దానికోసం కష్టమైన భరిస్తాను అనమాట. సో లోపల అయితే కంప్లీట్ చేసేసుకున్నాను కదండి. ఇంక పోతే ఇంకా బయట అనమాట. ఈ లోపు మా నాన్నగారు మా పాపని ఇంకా ఆడిపిస్తూ ఉన్నారనమాట. తను ఉన్నారు కదా అనేసి నేను కల్లాపేయడానికి రెడీ చేసేసుకుంటున్నాను. సో బయట కూడా చిన్న వాకలే మిగిలిందనమాట. ఈ చిన్న వాకల్లోనే మొత్తం సామాన్లంతా ఒక పక్కకు తీసేసి దీన్ని తుడిచేస్తాను అనమాట. దుమ్ము చూడండి, ఇంత దుమ్ము రాకపోయేదండి. మా అమ్మగారు ఎప్పటికప్పుడు కల్లాపేస్తూనే ఉంటారు. కాకపోతే ఏంటంటే ఇల్లు విప్పేసరికి గోడల్ని పగలగొట్టాం కదండి, దాని దుమ్మంతా ఈ ఇంటి మీదకి వచ్చేసేస్తుంది అనమాట. ఇంకా బట్టలని సామాన్లని ప్రతి ఒక్కటి దుమ్ము దుమ్ములు అయిపోయాయి అనమాట. సో దానివల్లనే ఇంత దుమ్మండి. సో దీని దుమ్ముని మనం అణచాలంటే కల్లాపు వారానికి ఒక రెండు మూడు సార్లు అయినా వేస్తే కనుక సాఫ్గా అయిపోతుంది అనమాట, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మేము పుట్టి పెరిగింది ఈ ప్లేస్లోనే కాబట్టి మాకు అలవాటేనండి. సో నేను ఈ పని చేసుకుంటే ఈలోపు బట్టల మామ అనమాట ప్రతి వారం వస్తూనే ఉంటుంది బట్టలు తీసుకొని, ఏవో ఒకటి తీసుకొని వచ్చి పిల్లలకని వీళ్ళకని వాళ్ళకని అమ్ముకుంటూనే ఉంటారు. సో మళ్ళీ ఎదరికెళ్ళేసి వస్తాననేసి వెళ్ళిపోయారండి. ఈలోపు నేను ఫస్ట్ అయితే వాటర్తోనే మొత్తం వాకిలినంతా తడిపేసేసానండి. ఎందుకంటే డైరెక్ట్గా కల్లాపు అనేది చల్లితే అనగదనమాట కింద అయితే. మీరు ఎప్పుడైనా కానీ కల్లాపి మట్టి ఎక్కువ ఉన్న ప్లేస్లో వేయాలనుకుంటే వాటర్తో ఫస్ట్ ఒకసారి చిలకరించేయండి. ఆ వాటర్ అనేది చల్లితే ఏంటంటే మొత్తం మట్టి అంతా కింద కనిగిపోతుంది అనమాట. దానివల్ల దాని తర్వాత పేడ నీళ్ళు చల్లితే కనుక సాఫ్ట్గా ఉంటుందన్నమాట. లేదంటే మీరు డైరెక్ట్గా వేస్తే కనుక మట్టి అనేది పైకి వచ్చేస్తుందండి, అనగదండి. సో నేను ఇప్పుడు చేసిన పని అయితే అదండి. మొత్తానికి అయితే కింద వాటర్ అది వేసి జల్లేసాను కదండి. ఇంకా పేడకు చిక్కగా కలుపుకుంటున్నాను అనమాట. ఈలోపు మా నాన్నగారికి ఆకలేస్తే మా నాన్నగారు కూడా తినేస్తున్నారు. సో మా నాన్నగారు నాకు చిన్నప్పుడు ఒక సర్టెన్ ఏజ్ వచ్చేంత వరకు ఎత్తుకొనే తిప్పారనమాట. నాకు ఇప్పటికీ గుర్తు అనమాట. చాలా బాగా చూసుకునే వాళ్ళు. అంటారు కదా ప్రతి అమ్మాయి లైఫ్లోనే తండ్రి ఫస్ట్ హీరో అనేసి. నాకు ఇప్పుడు ఏమో తెలియదు కానీ చిన్నప్పుడు అయితే నా ఫస్ట్ హీరో మా మా నాన్నగారు అనమాట. అంత బాగా చూసుకునే వాళ్ళు. ఇప్పటికీ ఎప్పటికీ ఒకటే ఫీలింగ్ అనమాట. కాకపోతే ఏంటంటే మన లైఫ్లో వచ్చే వాళ్ళని బట్టి ఇంపార్టెన్స్ మారినా మారకపోయినా ఎవరికి ఇచ్చే ప్లేస్ వాళ్ళకే ఉంటుంది కదండి. సో ఎక్కువగా చెప్పుకోలేను, చెప్పను కూడా. సో మీ లైఫ్లోనే మీ పేరెంట్స్కి మీరు ఎటువంటి ఇంపార్టెన్స్ ఇస్తారో కామెంట్ చేయండి. సో ఇకపోతే కనుక మొత్తానికి ఇటువైపు అయితే కల్లాపి వేసేసాను అనమాట. ఇంకా మనకు రోడ్ సైడ్ బయట చిన్న వాకిలి అనమాట, మీకు ముగ్గు పెట్టినప్పుడు చూపిస్తాను. అదొక చిన్న వాకిలి, ఇది ఒకటి అంతేనండి. మొత్తానికి అయితే వేసేసాను. ఇంకా ఈలోపు ముగ్గులు పెట్టుకోవాలి కదండి. నాకు వచ్చిన రెండు మూడు ముగ్గులనే నేను ఎప్పుడు కల్లాపి వేసినా కానీ ఎప్పుడు ఇల్లు అలికినా కానీ అవే ముగ్గులు పెట్టుకుంటాను అనమాట. నాకు ఇవి తప్ప ఇవి రావండి. సో మీరు చూసింది అయితే ఇదే ఫస్ట్ టైము. నేను నేర్చుకున్నవి అయితే ఇవేనండి. ఎక్కువగా వచ్చినా కానీ అవి మర్చిపోయాను అనమాట. సో ఈ మధ్యకాలంలో ఎప్పుడు వేసింది లేదులేండి, ఎందుకంటే ఇంకా అమ్మగారే వేస్తూ ఉంటారు కల్లాపు అనేది. నాకు ఈ ముగ్గు అంటే చాలా ఇష్టం అనమాట. ఎప్పుడైనా కానీ ఈ ముగ్గే పెట్టుకుంటాను. మీకు ఈ ముగ్గు నచ్చితే కనుక లైక్ చేయండి, సరేనా, మర్చిపోకండి. సో ఇది బయట వర బయట వాకలి దగ్గర పెట్టాను. ఇది ఫ్రంట్ లోపల అనమాట, ఇంటి లోపల. ఈ రెండు ముగ్గులండి. ఇవి చిన్న సైడ్ డిజైన్స్ అనమాట. ఇది ఒక్కటే చిన్న ప్లేస్ ఉంటుంది అనమాట. చిన్న ప్లేస్లో చిన్న చిన్నవి ఏంటంటే డిజైన్స్ పెట్టాను అనమాట. ఇది ఒక చిన్న ముగ్గు అనమాట ఇటువైపు. సో వీడియో అయితే ఇంతేనండి.
ఈ కల్లాపు అనేది మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఒకవేళ మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఓకేనా? Thanks for watching friends. Bye.